హాయ్ అండి, welcome to Harini collections. So ఈరోజు కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ 350 రూపీస్లో పార్టీవేర్ కలెక్షన్ తోటి మేము ముందుకు వచ్చేసానండి. సూపర్ కలెక్షన్ అనమాట. అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఉంటాయి. సో అవి ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ డీటెయిల్స్ అంటే, ఫ్యాబ్రిక్ అంటే అన్నీ కూడా ఈ వీడియోలో చూసేద్దామండి. సో వీడియోని అయితే starting నుంచి ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. సో అంతేకాకుండా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. సో ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ వీడియోస్ వాచ్ చేయండి. ప్రతిరోజు అప్డేట్స్ అనేది వస్తాయండి. సో Harini thoughts అనే ఫస్ట్ ఛానల్ వచ్చేసి మీకు కాటన్ nighties అండి. 250 రూపీస్ nighties అనమాట. 200 రూపీస్ నుంచి ఉన్నాయి దాంట్లో వచ్చేసి వీడియోస్లో. సో 200 రూపాయల నుంచి 300, 350 వరకు కూడా మంచి కాటన్ విత్ ఎంబ్రాయిడరీ nighties తోటి సో కలెక్షన్ వీడియో అయితే చేశానండి. చాలా చాలా reasonable cost and free shipping కూడా ఉంది. సో ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వీడియో అనేది వాచ్ చేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అలాగే వాట్సాప్లో మెసేజ్ చేసినా కూడా మీకు లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో చాలా బాగున్నాయండి nighties అయితే, ఏ విధంగా ఉన్నాయి చూసేయండి. సో ఇక లేట్ చేయకుండా కలెక్షన్ చూపించేస్తాను. నచ్చిన ప్రోడక్ట్ని స్క్రీన్ షాట్ తీసుకుని వీడియో పైన డిస్ప్లే అవుతుంది కదా, 7995719848 నెంబర్కి ఆర్డర్ బుక్ చేసుకోండి. 350 రూపీస్, 395 రూపీస్, ఇవి రెండు ప్రోడక్ట్ మాత్రమే ఈరోజు వీడియోలో ఉన్నాయండి. చాలా బాగుంటుంది కలెక్షన్, మిస్ అవ్వకుండా చూసేయండి. సో మంచి కలర్ కాంబినేషన్స్ అండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్లో. సో షార్ట్ హ్యాండ్స్ కుర్తీ అనమాట. ఇది వచ్చేసి హ్యాండ్స్ వచ్చేసి డిస్క్ మీకు కింద ఉంటాయన్నమాట, లోపల డ్రెస్లో వచ్చేసి. సో ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది రౌండ్ నెక్ వచ్చేస్తుంది, యోక్ పార్ట్ వచ్చేసి ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. అండ్ టూ సైడ్స్కి కూడా లేస్ వర్క్ వస్తుంది అనమాట. Hand short hands. So ఇది మంచి కాటన్ ఫ్యాబ్రిక్లో ఉందండి. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Frock type kurti 350 rupees only, free shipping, 350 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ సేమ్ మోడల్లో ప్యూర్ బ్లాక్ ఉందండి. సో సేమ్ మోడల్లో ప్యూర్ బ్లాక్ ఉంది. స్మాల్, మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. హ్యాండ్స్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లోపల హ్యాండ్స్ ఉంటాయి. Small, medium, large, XL size available అండి. జస్ట్ 350 రూపీస్ అండి. ఫ్రాక్ టైప్ కుర్తీస్ అనమాట. ఫుల్ బ్రాండ్ క్వాలిటీ ఉంటాయి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి గ్రీన్ కలర్. సేమ్ మోడల్లో గ్రీన్ కూడా ఉంది. గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. హ్యాండ్ షార్ట్ హ్యాండ్స్ వస్తాయి, లోపల హ్యాండ్స్ ఉంటాయండి. Umbrella frock type S M L XL size వాళ్ళు బుక్ చేసుకోండి. 300 rupees, sorry 350 rupees only, free shipping అండి. సో నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి నావీ బ్లూ కలర్ వస్తుంది. సేమ్ మోడల్లో నావీ బ్లూ కూడా ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. Hand short hands, umbrella frock type అండి. ఎస్ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Navy blue colour kurti 350 rupees only, free shipping. Next another piece వచ్చేసి medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా 350 రూపీస్ అండి. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. లక్స్ గ్రీన్ కలర్లో ఉంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది. Umbrella frock type. So XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి అండి. అంబ్రెల్లా వచ్చేస్తుంది ఇలా.
సో XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. అంబ్రెల్లా వచ్చేస్తుంది. ప్రైస్ వచ్చేసి మీకు 350 కాస్ట్ అనేది పడుతుందండి. 350 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. దీంట్లో డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి onion pink colour. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. M L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 rupees only, free shipping. అలాగే Harini thoughts అనే ఫస్ట్ ఛానల్లో వచ్చేసి మీకు కాటన్ nighties 200 రూపీస్ నుంచి పెట్టానండి. లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి పర్పుల్ కలర్ అండి, మంచి ట్రెండింగ్ కలర్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type. So M L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. Purple colour, 350 rupees only. Next another piece వచ్చేసి ఇది కూడా super piece, single piece available, రాణి పింక్ కలర్ అనమాట. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఇలా మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ షార్ట్ హ్యాండ్స్, లోపల హ్యాండ్స్ ఉంటాయండి. Umbrella frock type. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 rupees only, free shipping. Next another piece వచ్చేసి super piece, medium, large, XL available ఉంది. మంచి బచ్చల పండు వైన్ షేడ్ వస్తుందండి. Front yoke part embroidery with buttons వస్తాయి. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. Umbrella frock type kurti 395 rupees అండి, 395 రూపాయలు మాత్రమే. Next medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. కాటన్ లైట్ వెయిట్ కుర్తీ అనమాట. చాలా స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్. ఈ సమ్మర్ బాగా యూజ్ అవుతుంది. ఈ క్వాలిటీ వచ్చేసి ఫ్లోరల్. సో కనకాంబరం కలర్ అనమాట. Umbrella frock type 350 rupees పడుతుంది. ఫుల్ గేరా వస్తుందండి డ్రెస్, 350 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి మల్టీ కాన్సెప్ట్ లో super colour combination. S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type అండి. Medium, large, XL size available. Frock type వచ్చేసి ఇలా ప్రిల్స్ వస్తుంది. 350 rupees only, rayon fabric అనమాట. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి ఇది కాటన్ కుర్తీ అండి, చాలా బాగుంది. హై నెక్ కాలర్ వచ్చేసి ఫ్రంట్ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, హ్యాండ్ కూడా బటన్ వస్తుంది. Umbrella frock type, SR brand, good quality ఉంటుంది. S, M, L, XL available, 350 rupees only. Next another piece వచ్చేసి మీడియం, లార్జ్, ఎక్సెల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. మంచి dark green colour. Round neck వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type అండి. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 350 rupees only, free shipping. Next another piece వచ్చేసి 395 పడుతుందండి. ఇది mehndi green and milky white colour combination. Front Alia cut design pattern వచ్చేస్తుంది ఎంబ్రాయిడరీతో. హ్యాండ్స్ వచ్చేసి 3/4, క్యాప్సల్ క్వాలిటీ, ఇది చాలా బాగుంటుంది. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 395 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి Naira cut kurti, small, medium, large, XL available. Milky white colour అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 నైరా కట్ అండి. చాలా బాగుంటుంది పీస్ అయితే. ఎస్, ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 350 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ 350 రూపీస్లో స్నఫ్ కలర్ అండి. మంచి కలర్ కాంబినేషన్. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, 350 rupees only. Medium, large, XL available ఉంది. 350 రూపీస్ అండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి 395 పడుతుందండి. ఇది కాస్ట్ వచ్చేసి S M L size వాళ్ళు బుక్ చేసుకోండి. Rama green with navy blue colour combination, front embroidery work వస్తుంది. నైరా కట్ కుర్తీ, ఫ్లోరల్ అండి, చాలా బాగుంటుంది. స్మాల్, మీడియం, లార్జ్ అవైలబుల్ ఉంది. Only 395 rupees only, free shipping. Next 395 రూపీస్లో జార్జెట్ కుర్తీ అనమాట. ఎక్సలెంట్గా ఉంది డ్రెస్ అయితే. Double XL, triple XL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్యూర్ జార్జెట్ ఫ్రాక్ అండి ఇది, చాలా బాగుంటుంది. ఫ్రంట్ ఇలా వర్క్ వస్తుంది. సో హ్యాండ్స్ వచ్చేసి 3/4 విత్ లైనింగ్ కూడా వస్తుంది. పర్పుల్ కలర్లో ఎక్సలెంట్గా ఉంది ఇది. మంచి పర్పుల్ కలర్, లోపల లైనింగ్ క్లాత్ కూడా వస్తుంది. So double XL, triple XL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది double XL, 3XL, 4XL available అండి. దీంట్లో కలర్ చార్ట్ కూడా ఉంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి Lux green colour. So Lux green అండి. ఫస్ట్ చూపించింది పర్పుల్ కలర్, ఇది వచ్చేసి లక్స్ గ్రీన్ వస్తుంది. సో ప్రైస్ వచ్చేసి మీకు double XL, triple XL, 4XL available ఉంది. 395 పడుతుంది కాస్ట్, 395 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి శాండిల్ కలర్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ ఫ్రాక్స్ అండి ఇవి. సో శాండిల్ కలర్ అనమాట. Double XL, triple XL, 4XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only. And same మోడల్లో వచ్చేసి వాటర్ బ్లూ కలర్ అవైలబుల్ ఉంది. సో సేమ్ మోడల్లో వాటర్ బ్లూ కూడా ఉంది. Double XL, triple XL, 4XL available, 395 rupees only. Next another piece వచ్చేసి medium, large, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. రయాన్ ఫ్యాబ్రిక్ అనమాట. 350 పడుతుంది కాస్ట్. ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అండి. 350 రూపాయలు మాత్రమే, ఫ్రీ షిప్పింగ్. ఎంఎల్, XL వాళ్ళు బుక్ చేసుకోండి, డబుల్ ఎక్స్ఎల్ వాళ్ళు కూడా. అండ్ సేమ్ మోడల్లో వచ్చేసి మీకు స్కై బ్లూ కలర్ కూడా ఉందండి. So medium, large, XL, double XL available, 350 rupees only, free shipping. Harini thoughts అనే ఫస్ట్ ఛానల్లో వచ్చేసి మీకు 200 రూపీస్ నుంచి కాటన్ nighties పెట్టానండి. లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి వీడియో వాచ్ చేయండి, లేదా వాట్సాప్లో మెసేజ్ చేసిన లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఇది రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4 umbrella frock type, pure cotton, XL, double XL available అండి. 350 rupees only, free shipping. Next another piece వచ్చేసి 350 రూపీస్లో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది పిస్తా గ్రీన్ కలర్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. Hands 3/4, pure cotton అండి. చాలా కూల్గా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. Umbrella frock type, 350 rupees only. Next another piece వచ్చేసి ఇది కూడా 350 rupees. Small, medium, large, XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, లక్స్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి. Pure cotton, light weight cotton అనమాట. అండ్ నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి purple colour, XL, double XL available ఉంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4 అంబరెల్లా ఫ్రాక్ టైప్ అండి. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 350 rupees only, free shipping. Next another piece వచ్చేసి సంపంగి కలర్ వస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది వచ్చేసి మీకు 350 కాస్ట్ పడుతుంది. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. Hands 3/4 umbrella frock type అండి. చాలా బాగుంది కలెక్షన్ అయితే. 350కే వచ్చేస్తున్నాయి. సో ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి blood red colour with skin colour combination, round neck వచ్చేస్తుంది. Hands 3/4, capsule quality అండి. ఇది ఎస్ఆర్ బ్రాండ్లో సూపర్ ఉంటుంది top. Blood red colour, S, M, L, XL available ఉంది. 395 rupees only. And దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయండి ఇంకా.
నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పుల్ కలర్లో super colour combination, round neck వచ్చేస్తుంది. యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4, 350 పడుతుంది cost. Medium, large, XL, double XL available ఉంది. 350 రూపాయలు మాత్రమే. అండ్ నెక్స్ట్ 395 రూపీస్లో Lux green colour, round neck వచ్చేసి యోక్ పార్ట్ ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ 3/4 అండి. So umbrella frock type, XL, double XL available ఇది. సో ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మీకు 395 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ 395 రూపీస్లో ఆనియన్ పింక్ కాటన్ కుర్తీ అండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type. So medium, large, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only. Next 395 రూపీస్లో సైడ్ కట్ టాప్ అనమాట. స్కై బ్లూ కలర్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి ఫ్రంట్ మిర్రర్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, side cut. S, M, L, XL, double XL, sorry, S, M, L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 rupees only. Next 350 రూపీస్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇది లావెండర్ కలర్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ 3/4, నైరా కట్ కుర్తీ అనమాట. చాలా బాగుంటుందండి పీస్ అయితే. అంబ్రెల్లా ఫ్రాక్ నైరా కట్ వస్తుంది. 350 రూపీస్ ఓన్లీ. దీంట్లో కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. గ్రీన్ కలర్. సో ఇది నైరా కట్ కాదండి, umbrella kurti. Medium, large, XL available ఉంది. అంబ్రెల్లా వచ్చేస్తుంది గ్రీన్ కలర్లో. 350 rupees only. M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. So M, L, XL size available. Yoke part embroidery వస్తుంది. Umbrella frock type. And next దీంట్లోనే ఇంకొక కలర్ వచ్చేసి లక్స్ గ్రీన్ కలర్ అవైలబుల్ ఉంది. సో లక్స్ గ్రీన్ కలర్ అండి. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 350 rupees only, free shipping. Medium, large, XL size వాళ్ళు బుక్ చేసుకోండి. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి పీచ్ కలర్ అండి. కనకాంబరం కలర్ వస్తుంది. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 350 rupees only. Hands 3/4 వస్తుంది. Umbrella frock type. And next another piece వచ్చేసి sky blue colour and white colour కాంబినేషన్లో. ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది కూడా 350. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type అండి. చాలా బాగుంది పీస్ అయితే. మంచి floral design, cloth quality excellent ఉంటుంది. చాలా స్మూత్గా. మీడియం, లార్జ్, ఎక్సెల్ అవైలబుల్. దీంట్లో వచ్చేసి కలర్స్ ఉన్నాయి ఇంకా. 350 కాస్ట్ అనేది పడుతుంది. Sea green colour, yoke part embroidery, 3/4 hands వచ్చేస్తుంది. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, 350 రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ దీంట్లోనే వాటర్ బ్లూ ఉంది. ఈ కలర్ ఇంకా బాగుంటుందండి. సో ఈ కలర్ వాటర్ బ్లూ అయితే చాలా బాగుంది. సో ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Medium, large, XL size available. 350 rupees only, free shipping. Next ఇంకొక పీస్ వచ్చేసి బేబీ పింక్ కలర్ వస్తుంది. సో నెక్స్ట్ కలర్ వచ్చేసి బేబీ పింక్ అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ అనమాట. ఎంఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్లో, M, L, XL available. 395 పడుతుందండి ఇది కాస్ట్. పెసర్ కలర్ వస్తుంది. Hands 3/4, umbrella frock type అండి. చాలా బాగుంటుంది. డ్రెస్ మొత్తం కూడా ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చేస్తుంది. Rayon fabric. And next one వచ్చేసి ఇది వచ్చేసి navy blue colour, XL, double XL available ఉంది, 350 ఓన్లీ. ఇక్కత్ డిజైన్ వస్తుంది రౌండ్ నెక్లో, hands 3/4, rayon fabric అనమాట. Umbrella frock type, dark navy blue colour వచ్చేస్తుంది. ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. నెక్స్ట్ మీడియం, లార్జ్, ఎక్సెల్, అది పడ్డాయి చూడు. So medium, large, XL, double XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands 3/4, Naira cut kurti, cuts కూడా వర్క్ వచ్చేస్తుంది. M L, XL, double XL available ఉంది. 395 పడుతుందండి ఇది. సో నెక్స్ట్ వన్ వచ్చేసి black colour and red colour కాంబినేషన్లో cotton kurti, M L, XL available. Round neck వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, umbrella frock type అండి. సో ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, ₹395 only, free shipping. Next 350 రూపీస్లో మెరూన్ రెడ్ కలర్ ఇక్కత్ డిజైన్ వస్తుంది. రౌండ్ నెక్ వచ్చేసి పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, ₹350 only, free shipping. Next వచ్చేసి 350 రూపీస్లో ఎంఎల్, ఎక్సెల్, డబుల్ XL వాళ్ళు బుక్ చేసుకోండి. Side cut top, round neck వచ్చేసి ఫ్రంట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, umbrella frock type అండి. Medium, large, XL, double XL available ఉంది. నెక్స్ట్ నైరా కట్ కుర్తీ అనమాట. మంచి బ్లడ్ రెడ్ కలర్లో ఉంది. S, M, L, XL available. Round neck వచ్చేసి ఫ్రంట్ వర్క్ వస్తుంది, hands 3/4, Naira cut kurti, S, M, L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 350 పడుతుంది కాస్ట్. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి medium, large, XL, double XL available. Round neck వచ్చేసి ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, umbrella frock type. Price వచ్చేసి just ₹350 only. Next Rama green, Lux green colour అండి, సేమ్ మోడల్లో. So M L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి, ₹350 only. Umbrella frock type, pure rayon వచ్చేస్తుంది. నెక్స్ట్ ఎనదర్ పీస్ వచ్చేసి సీ గ్రీన్ కలర్లో ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వస్తుంది, hands 3/4, Naira cut అండి. కట్స్ కూడా వర్క్ వచ్చేసి మీకు కట్ వర్క్ బార్డర్ వస్తుంది. బార్డర్కి వచ్చేసి ప్రైస్ వచ్చేసి 395 పడుతుంది. నెక్స్ట్ ఆనియన్ పింక్ కలర్లో మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి, just ₹350 only. Round neck వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, hands 3/4, pure soft cotton అండి. చాలా బాగుంటుంది ఫ్యాబ్రిక్ స్మూత్గా. ఎంఎల్, ఎక్సెల్ అవైలబుల్ ఉంది, ₹350 ఓన్లీ. దీంట్లోనే milky white and orange colour కూడా ఉంది. సో ఇది కూడా ఎంఎల్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది, ₹350 only. Next another piece వచ్చేసి ఇది M L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 395 పడుతుంది కాస్ట్. గ్రే కలర్ కుర్తి, రౌండ్గా వర్క్ వచ్చేస్తుంది, ఫ్రంట్ బటన్స్ వస్తాయి, hands 3/4, umbrella frock type, medium, large, XL, double XL available, ₹395 only. Next parrot green colour అండి. Medium, large, XL, double XL available. Round neck వచ్చేస్తుంది, హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, full gera kurtis అనమాట, ₹350 only. Next 350 రూపీస్లో Rama green colour and milky white colour combination. Round neck వచ్చేసి మిడిల్లో బటన్స్ వస్తాయి, hands 3/4, umbrella frock type, M L, XL available ఉంది, ₹350 only. Next water blue colour అండి. మీడియం, లార్జ్, ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. రౌండ్ నెక్ వచ్చేసి యోక్ పార్ట్ ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది, hands 3/4, umbrella frock type అండి. మంచి ఫ్లోరల్ కుర్తీ అనమాట.
Medium, large, XL available ఉంది. 350 rupees only. Next 395 రూపీస్లో ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Honey colour with gold colour combination, round neck వచ్చేసి ఫ్రంట్ థ్రెడ్ వర్క్ వస్తుంది. 3/4 hands, umbrella kurti. And దీంట్లోనే వైన్ కలర్ కూడా ఉందండి. So medium, large, XL available అండి. రౌండ్ నెక్ వచ్చేస్తుంది. 395 పడుతుంది. Hands 3/4, umbrella frock type. దీంట్లో టూ కలర్స్ ఉండే, blood red and wine colour. 395 rupees only. Next red colour, maroon red కలర్లో 395 పడుతుంది cost. Medium, large, XL available. 3/4 hands వచ్చేస్తుంది, umbrella frock type. And next another piece వచ్చేసి orange, dark orange colour. M L, XL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 రూపీస్ ఓన్లీ అండి. హ్యాండ్స్ 3/4 వస్తుంది, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. సో ఇది డార్క్ ఆరెంజ్ అండి. ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి జస్ట్ 350 పడుతుంది. Medium, large, XL available. Next another piece వచ్చేసి 395, సారీ, 350 రూపీస్లో ఎంఎల్ ఎక్సెల్ వాళ్ళు బుక్ చేసుకోండి. Multi colour kurti, red shade అనమాట. Hands 3/4, umbrella frock type వస్తుందండి. జస్ట్ 350 రూపీస్ ఓన్లీ. కింద వచ్చేసి ఇలా ఫ్రిల్స్ వచ్చేస్తుంది. 350 రూపాయలు మాత్రమే. Next red colour. So M L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 350 ఓన్లీ. టమాటో రెడ్ వస్తుందండి. Hands 3/4, rayon fabric అనమాట, అంబ్రెల్లా ఫ్రాక్ టైప్లో. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ వచ్చేసి గ్రీన్ షేడ్ కూడా ఉందండి. సంపంగి కలర్ వస్తుంది. సో M L, XL, double XL వాళ్ళు బుక్ చేసుకోండి. 3/4 హ్యాండ్స్ వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ టైప్ వస్తుంది. Harini thoughts అనే ఫస్ట్ ఛానల్లో 200 రూపీస్ నుంచి మీకు కాటన్ nighties పెట్టానండి. లింక్ డిస్క్రిప్షన్ ఉంటుంది, ఒకసారి వీడియో వాచ్ చేయండి. సో ఇలా రౌండ్ నెక్ వచ్చేసి మిడిల్లో పొట్లీ బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి 3/4, umbrella frock type, ash colour kurti, 395 పడుతుంది. S, M, L, XL, double XL కూడా ఉందండి దీంట్లో. నెక్స్ట్ 395 రూపీస్లో నావీ బ్లూ కలర్ కుర్తీ, చాలా బాగుంది పీస్ అయితే. So medium, large, XL, double XL ఉంది దీంట్లో. So M L, XL, double XL available. 395 rupees only. రౌండ్గా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుందండి. అంబ్రెల్లా ఫ్రాక్ టైప్, 395 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ దీంట్లోనే స్కిన్ కలర్ వచ్చేస్తుంది. So M L, XL, double XL size వాళ్ళు బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి 395 పడుతుంది. 3/4 హ్యాండ్స్ వచ్చేసి అంబ్రెల్లా ఫ్రాక్ టైప్. సో చూసారు కదండి, ఈరోజు కలెక్షన్ అయితే ఇవే అనమాట. 350 రూపీస్ నుంచి మంచి క్వాలిటీ డ్రెస్సెస్ అయితే చూపించాను. చాలా reasonable cost and free shipping కూడా ఉంది. సో ఎవరైనా ఆర్డర్ చేసుకోవాలి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి వీడియో పైన డిస్ప్లే అవుతున్న నెంబర్కి. అలాగే 200 రూపీస్ నుంచి 400, 350 వరకు కూడా మీకు కాటన్ nighties అయితే లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. సో Harini thoughts అనే ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. 200 రూపాయల నుంచి మంచి క్వాలిటీ nighties ఉన్నాయన్నమాట. సో చాలా బాగుంటాయి క్వాలిటీ nighties. అవి ఏ విధంగా ఉన్నాయో చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదా వాట్సాప్లో మెసేజ్ చేసిన లింక్ అనేది ప్రొవైడ్ చేస్తాను. సో thank for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. బాయ్.